హాయ్ ఫ్రెండ్స్, welcome to మన Ratnam competitive channel. Friends, ప్రతి ఒక్కరూ కూడా సో మీలో ఎవరైతే గ్రూప్ టూ అభ్యర్థులు కొత్తగా సో గ్రూప్ టూ అభ్యర్థులు కొత్త వాళ్ళు ఉన్నారో చాలా జాగ్రత్తగా మీరు గుర్తుపెట్టుకోండి. చాలామంది చేసేటువంటి మిస్టేక్స్ ఉన్నాయి. సో దయచేసి క్రొత్త వారైనా పాతవారైనా కానీ, సో పాతవారైతే కనుక గతంలో రాసినటువంటి అనుభవాలు ఉన్నటువంటి వాళ్ళైతే ఓటీపీఆర్, సో ఓటీపీఆర్ అనేది సో ముందు మనం రిజిస్ట్రేషన్ చేయాలి. ఆ తర్వాత ఇక ఓటీపీఆర్ ద్వారాగానే మీరు గ్రూప్ టూ అప్లికేషన్. ఇక్కడ బాధాకరమైన విషయం ఏంటంటే నిన్నటి నుంచి కూడా అసలు ఆ సైట్లో గ్రూప్ టూ అప్లికేషన్ లేకుండా పోయింది. అంటే గ్రూప్ టూ అప్లికేషన్ పెట్టడానికి చాలామంది వెళ్ళి సో ఓపెన్ కావట్లేదు. నాకు ఇప్పటికి కూడా అడుగుతూ ఉన్నారు. సో నేను ప్రతిదీ కూడా ఎప్పటికప్పుడు అప్డేట్ ఇస్తూ ఉన్నా. అది ఈరోజు సాయంత్రం ఐదు గంటలకల్లా మరి ఓపెన్ అయ్యే అవకాశం అయితే కనుక ఉంది. సో ఎవరో ఏ విధమైనటువంటి టెన్షన్ ఏం పడకండి. ఫస్ట్ అయితే కనుక ఓపెన్ అవ్వలేదు. సో మాకు అవ్వట్లేదు, మా సైట్ అవ్వట్లే, లేదంటే సో మా ఊర్లో నెట్ ప్రాబ్లము అవి ఇవి రకరకాలు అనుకుంటున్నారు, కానీ అవి ఏమీ లేవు. సో దయచేసి జాగ్రత్తగా క్రొత్త వారైతే కనుక ఓటీపీఆర్ చేసి సో ఓటీపీఆర్ ద్వారాగా మీరు గ్రూప్ టూ అప్లికేషన్ డైరెక్ట్గా పెట్టొచ్చు. అది పెద్ద కష్టమే కాదు. సో ఎవరైతే మీలో సిన్సియర్గా, ఇప్పుడు నేను ఆల్రెడీ రాష్ట్ర వ్యాప్తంగా సర్వే చేశానండి. సర్వే చేస్తే కనుక ఈ సర్వేలో వెల్లడైనటువంటి విషయాలు ఏంటంటే గ్రూప్ టూకి అసలు ఎంతమంది ప్రిపేర్ అవుతున్నారు, సో గ్రూప్ టూకి ప్రిపేర్ అయ్యేటువంటి అభ్యర్థుల గురించి ఇవన్నీ కూడా నేను తెలుసుకున్నా. సో తీరా చూస్తుంటే చాలా తక్కువ మంది అండి, చాలా తక్కువ మంది ఉన్నారు. అసలు నిజంగా అంత అబ్బురుపరిచేటువంటి విషయాలు వెల్లడయ్యేటప్పటికీ నాకే ఆశ్చర్యం. సో ఇప్పటికీ మా యొక్క Ratnam competitive ఛానల్ ద్వారాగా ఆన్లైన్ క్లాసులో టెస్ట్ సిరీస్లు ఈరోజు పద్నాలుగో టెస్టు, గ్రూప్ టూకి పద్నాలుగో టెస్టు నేను చెప్తున్నాను. దాదాపుగా ఇంచుమించుగా ఒక నలభై టెస్టుల వరకు కండక్ట్ చేస్తానండి, అసలు సందేహమే లేదు. ప్రతి టెస్ట్ కూడా ఒక టాపిక్ వైజ్గా టాపిక్ వైజ్గా టెస్టులు జరుగుతున్నాయి. ఆల్రెడీ సచివాలయాలకు సంబంధించి కేటగిరీ వన్ కూడా జరుగుతుంది. అద్భుతమైనటువంటి టెస్టులు, పైగా మెటీరియల్ ఎవరైతే మెటీరియల్ తీసుకుంటారో మెటీరియల్ తీసుకున్నటువంటి వారికి టెస్టులు అండి, చక్కగా అద్భుతమైనటువంటి టెస్టులు అనేది వస్తూ ఉన్నాయి. అది నేను కేవలం ఈ క్రిస్మస్ ఆఫర్కి ఈ యొక్క ట్వంటీ ఫిఫ్త్ వరకే ఉంటుంది ఈ అవకాశం. అవకాశం ఉన్నటువంటి వాళ్ళు ప్రతి ఒక్కరూ తీసుకోవడానికి ప్రయత్నం చేయండి. అది కూడా exam point of view practice ఓరియంటేషన్స్లో ఉండేటువంటి మెటీరియల్ అండి. సో సబ్జెక్ట్ కంటెంట్ ఉండదు, కంటెంట్ అంతా ఆన్లైన్ క్లాసులు. మీకు ఆన్లైన్ క్లాసులు అయితే కనుక క్రింద చక్కర డిస్క్రిప్షన్లో లింక్ ఉంది. అంటే ఆన్లైన్ క్లాసులకి ఎలా జాయిన్ అవ్వాలి, గోల్డ్ మెంబర్ ద్వారా జాయిన్ అవ్వండి. ఇది మీకు అద్భుతమైనటువంటి అవకాశం. ఈ అవకాశాన్ని వినియోగించుకుని ఉపయోగించుకుని ఈ లైఫ్ సూపర్. తర్వాత ఎవ్వరు కూడా మనల్ని బాగు చేసేది ఎవరు లేరండి. ఎందుకంటే ఒక విషయం గుర్తుపెట్టుకోండి, కోచింగ్ సెంటర్స్లోను వాటిల్లోను ఇరవై వేలు, ముప్పై వేలు, యాభై వేలు ఇప్పుడు ఫీజులు దండుకుంటూ ఉన్నటువంటి పరిస్థితి.
సో ఇవన్నీ కూడా మీరు దృష్టిలో పెట్టుకుని, సో టెస్ట్ సిరీస్ అంటే ప్రతిరోజు వంద మార్కులు అండి, డైలీ వంద, డైలీ వంద ఉంటుంది, ఏ రోజు వంద లేకుండా ఉండదు. అదేవిధంగా వంద మార్కులు ఖచ్చితంగా జరుగుతుంది, అంత అద్భుతంగా ఉన్నాయి. సో ఈరోజు మీరు జాయిన్ అయిన పాత టెస్ట్లో జరిగిపోయినటువంటి పది టెస్టులు పద్నాలుగు టెస్టులు ఉన్నాయి కదా, అవి కూడా మీకు వచ్చేస్తాయి చక్కగాను. సో లేదు మాకు ఓన్లీ టెస్ట్ సిరీసే కావాలి అన్నా కానీ టెస్ట్ సిరీస్కి సూపర్. టెస్ట్ సిరీస్ మా దగ్గర మెటీరియల్ ప్రాక్టీస్ ఉన్నాయనుకుంటే టెస్ట్ సిరీస్లో సూపర్గా ఉంటుందండి. అంతా కూడా మీకు ఎలా ఉంటుందంటే అప్లికేటివ్ మెథడ్, అంతా ఒక క్వశ్చన్ని కనీసం ఒక ఐదు ఆరు నిమిషాలు మినిమం ఆలోచించాలి అంతలాగా. మరి పేపరు ఒక టెస్ట్ పేపర్ వచ్చేప్పటికి ఫార్టీ పేజెస్ ఉంటాయి, అది ఆలోచించుకోండి. వంద క్వశ్చన్లు ఫార్టీ పేజెస్, అది ఎలాగా అన్నది. అందుకనే ప్రతి ఒక్కరికి సో నువ్వు గ్రూప్ టూకి ప్రిపేర్ అవుతున్నావు, సాధారణ ఉద్యోగాలు కాదు, నువ్వు క్రొత్తగా నువ్వు పాత అయినా కానీ నీ రత్నం సార్ చెప్పినట్టుగా నువ్వు నడుచుకుంటే వందకి వంద శాతం వస్తుందండి. సో దయచేసి అప్లికేషన్ ప్రాసెస్ నేను ఎప్పటికప్పుడు కూడా నేను మీకు అందిస్తూనే ఉంటాను.